నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలోని భారతీయుల వద్ద ఎంత బంగారం ఉందో తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. అలాగే భారతదేశంలో పెళ్ళికి కానీ, లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ, అక్షయ తృతీయ ఇలా ఎలా వచ్చినా కానీ, లేకపోతే చాలామంది బంగారం మీద పెట్టుబడి పెడుతూ బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. తాజా నివేదిక ప్రకారం వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదికలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. భారతీయుల వద్ద దాదాపు ఇరవై ఐదు వేల టన్నుల బంగారం ఉందని ఈ నివేదిక తెలిపింది. ప్రస్తుతం మార్కెట్ విలువ ప్రకారం వాటి విలువ రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ల డాలర్లని పేర్కొంది. ఇది పాకిస్తాన్ జీడిపితో పోలిస్తే దాదాపు ఆరు రెట్లు ఎక్కువని తెలిపింది. అంతేకాకుండా అభివృద్ధి చెందిన దేశాలైన కెనడా యొక్క జీడిపి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లు, ఇటలీ యొక్క జీడిపి రెండు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లకు సమానమని చెప్పేసి తాజా నివేదిక పేర్కొంది. అంత బంగారం మనం చూసుకుంటే భారతీయుల వద్ద ఉంది. ఇరవై ఐదు వేల టన్నుల బంగారం భారతీయుల వద్ద ఉందని చెప్పేసి, అలాగే భారతదేశంలోని భారతీయులు ఎవరైతే ఉన్నారో బంగారం మీద ఎక్కువగా పెట్టుబడి పెట్టి బంగారాన్ని ఎక్కువగా నమ్ముతారని చెప్పేసి, దానికి ఉదాహరణే ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం ఇంత డబ్బు విలువ చేస్తూ ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.